తెలివితేటలు అంటే అసలు ఏంటి? కేవలం తెలివిగా ఉండటమా, లేక అంతకన్నా ఎక్కువా? ప్రాచీన కథలు మనకేం చెప్తాయంటే, మేధస్సు అనేది ఒక నిచ్చెనలాంటిది. అందులో ప్రతి మెట్టు మనకి వ్యూహం, మోసం, ఇంకా మనుగడ గురించి ఒక కొత్త పాఠం నేర్పుతుంది. సరే, ఈరోజు మనం ఆ నిచ్చెన ఎక్కి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో, కొన్నిసార్లు ఇతరులను ఎలా మోసం చెయ్యాలో నేర్పే కొన్ని కథల గురించి తెలుసుకుందాం.
ఒక్క క్షణం ఆలోచించండి. నిజంగా ఒక పెద్ద ఆపద ఎదురైతే మన స్పందనెలా ఉంటుంది? ఎందుకంటే ఆ క్లిష్టమైన క్షణాల్లో మనం తీసుకునే నిర్ణయాలే మన అసలైన తెలివిని, మన స్వభావాన్ని బయటపెడతాయి.
మన మొదటి కథలో సంక్షోభాన్ని ఎదుర్కొనే మూడు రకాల మనస్తత్వాలు కనిపిస్తాయి. ఒకటి దూరదర్శి, అంటే ప్రమాదాన్ని ముందుగానే ఊహించి పక్కా ప్రణాళికతో తప్పించుకునేవాడు. రెండు కుశాగ్రబుద్ధి, ఆఖరి నిమిషంలో అయినా సరే చురుగ్గా ఆలోచించి ఏదో ఒక ఉపాయంతో బయటపడేవాడు. ఇక మూడోది మందబుద్ధి, ఏమీ చెయ్యకుండా అంతా విధికే వదిలేసి చేతులు కట్టుకుని కూర్చునేవాడు. ఈ మూడు మనస్తత్వాలు మనకి ఏం చెప్తాయో చూద్దాం. ఇప్పుడు ఈ మూడు మనస్తత్వాలు నిజ జీవితంలో ఎలా పనిచేస్తాయో చూద్దాం. మన కథావేదిక ఎండిపోతున్న ఒక చెరువు. మన పాత్రలు మూడు చేపలు. వాటి కథ మనకు ఏం నేర్పుతుందో చూద్దాం. సంక్షోభం ఎప్పుడూ నెమ్మదిగానే, ఎవరూ గమనించకుండానే ముంచుకొస్తుంది. వర్షాలు తగ్గాయి, చెరువు కొద్ది కొద్దిగా ఎండిపోవడం మొదలైంది. దూరదర్శి, ఆ పేర్లోనే ఉంది, ముందు చూపున్న చేపాది, ప్రమాదాన్ని పసిగట్టింది. మిత్రులారా, ఇక్కడుండటం సేఫ్ కాదు, వేరే చోటికి వెళ్ళిపోదాం అని హెచ్చరించింది. కాని మిగతా రెండు చేపలు దాని మాటలు అస్సలు పట్టించుకోలేదు. దాంతో దూరదర్శి ఒంటరిగానే తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి అక్కడనుంచి బయలుదేరి వెళ్ళిపోయింది.
చివరికి ఆ భయంకరమైన రోజు రానే వచ్చింది. జాలర్లు వల విసిరారు. మిగిలిన రెండు చేపలు అందులో చిక్కుకున్నాయి. ఇకంతా అయిపోయింది, చావు ఖాయం అనుకున్న క్షణంలో కుశాగ్రబుద్ధి తన తెలివిని వాడింది. ఇక్కడ చూడండి, అది చచ్చిపోయినట్టు గాలి కూడా పీల్చకుండా బిగుసుకుపోయింది. జాలరి అరే, ఇది పనికిరాని చేప అనుకుని దాన్ని ఒడ్డుకు విసిరేయగానే నెమ్మదిగా జారుకుంటూ ఫట్మని తిరిగి నీళ్లలోకి దూకేసింది. ఇది చివరి నిమిషంలో చూపిన అద్భుతమైన చాకచక్యమన్నమాట. మరి మందబుద్ధి గతేంటి? దానికి ఏ ఉపాయమూ తట్టలేదు. కనీసం ప్రయత్నించాలన్న ఆలోచన కూడా రాలేదు. విధి ఎలా రాసిపెడితే అలా జరుగుతుందిలే అని కళ్ళు మూసుకుంది. ఫలితం జాలరి వంటకంలో భాగమైంది. ఈ కథ చెప్పే నీతి చాలా స్పష్టంగా ఉంది. ఏమీ చెయ్యకపోవడం అనేది కూడా ఒక నిర్ణయమే, కాని అది వినాశనానికి దారితీసే నిర్ణయం.
సరే, ఇప్పుడుదాకా మనం చూసింది వ్యక్తిగత మనుగడ గురించి. కాని మన శత్రువు మనకంటే 100 రెట్లు శక్తివంతుడైతే అప్పుడేంటి పరిస్థితి? అప్పుడు కేవలం ఉపాయం సరిపోదు, వ్యూహం కావాలి. బలానికి ఉపాయానికి మధ్య జరిగే ఈ పోరాటాన్ని తీతువ పక్షుల కథ చాలా అద్భుతంగా వివరిస్తుంది.
ఈ కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకవైపు ఓ చిన్న తీతువు పక్షి. దాని శత్రువెవరో తెలుసా? సాక్షాత్తు మహాసముద్రం. సముద్రం దాని గుడ్లను అపహరిస్తుంది. ఇప్పుడా చిన్న పక్షి సముద్రంతో నేరుగా పోరాడగలదా? అసాధ్యం. ఇక్కడే అది తన తెలివిని వాడింది. డైరెక్ట్ ఫైట్ కాదు, స్ట్రాటజీని నమ్మింది. తనకంటే శక్తివంతుడైన పక్షుల రాజు గరుత్మంతుడి దగ్గరికి వెళ్లి సహాయం కోరింది. గరుత్మంతుడి ఒక్క ఆజ్ఞతో గర్వంగా ఉన్న సముద్రం తల వంచి గుడ్లను తిరిగి ఇచ్చేసింది. చూశారా, బలహీనులు కూడా సరైన వ్యూహంతో ఎలా గెలవచ్చో?
చూశారు కదా, బుద్ధిమంతుడు ఎప్పుడూ తన కండబలం మీద ఆధారపడడు, తన ఉపాయం మీద ఆధారపడతాడు. బలమైన శత్రువును కూడా సరైన వ్యూహంతో ఓడించగలడు. కాని ఈ తెలివితేటలను ఎప్పుడూ మంచికే వాడతారా? మన తరువాతి కథలో ఇదే తెలివి ఎంత ప్రమాదకరంగా మారగలదో చూద్దాం.
ఇక్కడే అసలైన ప్రశ్న మొదలవుతుంది. తెలివి ఎప్పుడు విషంగా మారుతుంది? మన మేధస్సు ఎప్పుడు ఇతరుల నాశనానికి కారణమవుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం మన చివరి కథలో దొరుకుతుంది. పాత్రలు: అడవికి రాజు సింహం పింగళకుడు, అతని నమ్మకమైన స్నేహితుడు ఎద్దు సంజీవకుడు, మరియు ఈ మొత్తం కథను మలుపుతిప్పే కుట్రదారుడు నక్క దమనకుడు. ఇక్కడ సంఘర్షణ కేవలం జంతువుల మధ్య కాదు, రెండు విభిన్న ప్రపంచ దృష్టికోణాల మధ్య. ఒకవైపు సంజీవకుడు ధైర్యాన్ని, సూటిగా పోరాడటాన్ని, అంటే పౌరుషాన్ని నమ్ముతాడు. మరోవైపు దమనకుడు చాటుమాటు కుట్రలను, మాటలతో మాయచేయడాన్ని, అంటే ఉపాయాన్ని నమ్ముతాడు. పౌరుషం గెలుస్తుందా లేక కుతంత్రం గెలుస్తుందా? ఇదే ఈ కథలోని అసలు పాయింట్.
దమనకుడు తన ఆయుధాన్ని ఎంచుకున్నాడు. అది పంజానో కొమ్ములో కాదు, పదునైన మాటలు. ఒక స్నేహాన్ని నాశనం చెయ్యడానికి, ఒక రాజ్యాన్ని కదిలించడానికి అతను మాటలను ఎలా విషపూరితంగా వాడాడో ఇప్పుడు చూడబోతున్నాం.
దమనకుడు నేరుగా రాజు దగ్గరికి వెళ్ళాడు. నెమ్మదిగా విషమెక్కించటం మొదలుపెట్టాడు. అతను సంజీవకుడు అస్సలు అనని మాటలను అన్నట్టుగా సృష్టించాడు. మీ రాజుకు బుద్ధిలేదు, మంచి చెడు తెలియని అవివేకి అని సంజీవకుడు అంటున్నాడు. అంతేకాదు, ఇకపై నేను ఆయనకు లొంగిగుండే ప్రసక్తే లేదు అని కూడా చెప్పాడు. ఈ అబద్ధపు మాటలు నిప్పుకు ఆజ్యం పోసినట్టు రాజు కోపాన్ని అమాంతం పెంచేశాయి.
ఇక్కడే దమనకుని అసలైన తెలివి అనే కుటిలత్వం బయటపడుతుంది. అతను కేవలం అబద్ధం చెప్పలేదు, దానికి జ్ఞానం అనే ఒక ముసుగు తగిలించాడు. వినాశకాలే విపరీత బుద్ధి అన్నాడు. అంటే పతనం దగ్గర పడినప్పుడు బుద్ధి కూడా పెడదారిపడుతుంది అని అర్థం. ఈ ఒక్క మాటతో సంజీవకుణ్ణి ఒక ద్రోహిగా మార్చడమే కాదు, అతని పతనం ఖాయం అని రాజు మనసులో గట్టిగా నాటేశాడు. ఇది మామూలు వ్యూహం కాదు, చాలా దుర్మార్గమైనది.
ఇక జరగాల్సింది జరిగిపోయింది. దమనకుని మాటల వల్ల రెచ్చిపోయిన సింహం, రెచ్చగొట్టబడిన ఎద్దు రెండూ పోరాడుకున్నాయి. ఈ అబద్ధాల కారణంగా ఒక గొప్ప స్నేహం నాశనమైంది, ఒక రాజ్యం కదిలిపోయింది, మరియు ఒక పెద్ద విషాదం చోటు చేసుకుంది.
ఈ ఘోరమంతా చూస్తున్న కరటకుడు దమనకుని దుర్బుద్ధికి అద్దం పట్టాడు. అతని నేరాలన్నిటినీ ఒక్కొక్కటిగా చెప్పాడు. నువ్వు రాజును మోసం చేశావు. నీ స్వార్థం కోసం ఒక రాజ్యాన్ని ప్రమాదంలోకి నెట్టావు. రాజును ఒంటరిని చేసి అతని ఆలోచనలను విషపూరితం చేశావు. ఒక అమాయక ప్రాణాన్ని బలి తీసుకున్నావు. నేను నిన్ను ఎంత హెచ్చరించినా వినలేదు. ఈ మాటలు కేవలం నింద కాదు, దుర్బుద్ధి వల్ల కలిగే వినాశనానికి ఇవి ప్రత్యక్ష సాక్ష్యాలు.
సో మనమెక్కడ మొదలుపెట్టామో అక్కడికే మళ్ళీ వచ్చాం, ఆ తెలివితేటల నిచ్చెన దగ్గరికి. దూరదర్శి ముందుచూపు నుండి కుశాగ్రబుద్ధి ఉపాయం వరకు, చివరికి దమనకుని కుట్ర వరకు మనం చూసింది తెలివితేటల యొక్క రకరకాల రూపాలను. అయితే చివరి ప్రశ్న ఇదే: గొప్ప తెలివి ఎప్పుడు ప్రమాదకరంగా మారుతుంది? జ్ఞానానికి దుర్బుద్ధికి మధ్య ఉన్న ఆ సన్నని గీతను మనం ఎలా గుర్తించాలి? ఈ విషయం గురించి ఆలోచించాలి.